Hello everyone, welcome to my channel Sam videos. ఈరోజు మనం ఎగ్ ఆలూ బుర్జీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్ పీసెస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మనం పొటాటోని స్మాల్ పీసెస్ కింద చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ పొటాటో కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. ఇప్పుడు మనం పొటాటో ఫ్రై అయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాతే మనం ఉప్పు, కారం వేసుకోవాలి. ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, టేస్టీ తగినట్లుగా సాల్ట్, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఎగ్స్ని పగలగొట్టుకొని తీసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులోకి ఈ ఎగ్స్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే egg aloo burji రెడీ అయినట్లే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you. Thanks for watching.